Praise the lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం. ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన కొరకై చింతించుచున్నాడు కనుక మన చింత యావత్తు ఆయన మీద వేయాలి. నీ పనుల భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకుంటారని ప్రభు సెలవిచ్చారు. దేనిని గూర్చి కూడా చింతించవద్దని, ప్రతి విషయమునందు ఆనందించమని ప్రభు అయిన యేసుక్రీస్తు తెలియపరిచారు. ఎందుకనగా ఆయనే మనలను గురించి చింతించుచున్నాడు కనుక మన చింత అంతా కూడా మన దేవుని వైపు వేసి నిబ్బరము కలిగి ధైర్యముగా ఉందాం. మీ కొరకు ప్రార్థించే దైవజనులు ఎవరు మీ డేవిడ్ రాజు గారు, మినిస్ట్రీస్ కాజా. మీకు.